तू मंगलकारी जगत अधिकारी, कर्मरूपी वाटेवरचा तू पालनहारी. तू मंगलकारी जगत अधिकारी, कर्मरूपी वाटेवरचा तू पालनहारी. तू आरंभ तू विशेष, तूच मुचा श्री गणेश. तू आरंभ तू विशेष, तूच मुचा श्री गणेश. गौरी सुत भूपती ईशान पुत्र गणपती. పని సగమ పగమ పని సరి సరి దప మ పగమ గరి సరి నిరి స ని సరి సరి గరి గమ గమ పగమ పని. గౌరీ సుత భూపతి ఈశాన పుత్ర గణపతి. एकदंत दयावंत चार भुजधारी. लेऊनिया सिंदूर निघे मूषक संगे सवारी. लंबोदर महाबला महागणपती गजानना. लंबोदर महाबला महागणपती गजानना. विघ्न हरण मंगल करण, मनोवांछित फळ दे भगवंत. हा विघ्न हरण मंगल करण, मनोवांछित फळ दे भगवंत. वरद विनायका विद्यावरिधी, विघ्नहरा वर गणपती. लंबोदर महाबला महागणपती गजानना. लंबोदर महाबला महागणपती गजानना.
तव आशीर्वाद लाभे जयासी.
लंकेचा राजा क्षणात होसी.
महिमा तुझी अपरंपार, चिंतामणी तू मायेचा भंडार।
लंबोदर
దశమంతో వినాయక స్వామివారి పాదాలు మంత్రం మంత్ర పుష్పాంజలి స్వామినే నమః. పాదారవిందయోః సమర్పయామి. యాని కాని చ పాపాని జన్మాంతర కృతాని చ తాని తాని ప్రణశ్యంతి. ప్రదక్షిణ పదే పదే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి. పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవ. దాంట్లో అమాయక చదువు కొత్త కదా. ఆత్మసాష్టాంగ ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. అక్షంతలు తీసుకోండి, కొంచెం కొంచెం పూజ చేయండి. ఛత్రమాచ్ఛాదయామి, చామరాభ్యాం వీజయామి, నృత్యం దర్శయామి, గీతం శ్రావయామి, సర్వోపచార మంత్రోపచార తంత్రోపచార సకల రాజోపచార పూజాం పరికల్పయామి. నమస్కారం చేసి చెప్పండి. త్వమేవ విశ్వం సృజసి ఇభవక్త్ర త్వమేవ విశ్వం ఆసి ఆద్యం ఏ త్వామ సంపూజ్య గణేశ నూనం వాంఛంతి మూఢాః విహిత అర్థ సిద్ధిం తయేవ నష్ట నియతం హి లోకే జ్ఞాతో మయా తే సకల ప్రభావః సంకష్టహర గణపతయే నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. కూర్చోండి. హస్తే నైకేన బద్ధౌ శిలమపి చ సుఖం పుస్తకం చాపరేణ భాషా కుందేందు శంఖస్ఫటికమణినిభ భాసమానా సమానా తామే వాగ్దేవతేయం నివసతు వదనే సర్వదా సంప్రసన్న సర్వదా సుప్రసన్న. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఒకనొక సందర్భంలో దేవేంద్రుడు అంటే స్వర్గలోకానికి రాజైనటువంటి దేవేంద్రుడు తన విమానంలో భూగుండి అనేటువంటి వినాయకుడు యొక్క భక్తుడున్నాడు. ఆ ఋషిని దర్శించి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తున్నాడు. వెళుతూ ఉండగా కరసేన్ అనేటువంటి రాజు పరిపాలించే రాజ్యం వచ్చింది. ఆ రాజ్యాన్ని దాటుతూ ఉండగా అనేక పాపాలు చేసినటువంటి ఒక వ్యక్తి ఆకాశంలో ప్రయాణిస్తున్నటువంటి ఆ విమానం మీద దృష్టి సారించాడు. దృష్టి సారించిన ఆ దేశ ప్రజలందరూ కూడా చెప్పుకుంటున్నారు, ఒక గొప్ప విమానం వచ్చి ఇక్కడ ఆగిపోయిందని చెప్పి. ఆ దేశపు రాజైనటువంటి సురసేనుడు కూడా అక్కడికి వచ్చాడు. ఆ అద్భుతమైన విమానాన్ని చూసి ఆశ్చర్యపోయాడు. అయితే ఇది ఎందువల్ల జరిగింది అంటే ఆ పాపం చేసినటువంటి మనిషి యొక్క దృష్టి సోకినందువల్ల ఆ ప్రకారంగా విమానం కదలడం ఆగిపోయింది, నిలబడిపోయింది అనమాట. ఆ వచ్చినటువంటి మహారాజు ఇంద్రుని చూశాడు, చాలా సంతోషించాడు, ఆనందంతో నమస్కరించాడు. ఏ కారణం చేత ఈ విమానం ఆగిపోయిందని నేను అడిగాడు. అప్పుడు ఇంద్రుడు చెబుతున్నాడు, ఓ రాజా, నీ రాజ్యంలో బాగా పాపాలు చేసినటువంటి వ్యక్తి ఎవరిదో అతని యొక్క దృష్టి నా విమానం మీద పడింది, అందువల్ల అర్ధాంతరంగా ఆగిపోయిందని చెప్పాడు. అప్పుడు మళ్ళీ ఆగిపోయిన విమానం ఎట్లా బయలుదేరుతుంది అని ఆ మహారాజు అడిగాడు. అప్పుడు దేవేంద్రుడు చెప్తున్నాడు, ఈవేళ పంచమి, నిన్న చతుర్థి, అంటే సంకష్టహర చతుర్థి పర్వదినం నిన్న పూర్తయింది, ఈ రోజు పంచమి జరుగుతోంది. నిన్న ఎవరైతే ఉపవాసం ఉండి సంకష్టహర గణపతి వ్రతాన్ని ఆచరించారో వాళ్ళ పుణ్య ఫలాన్ని కనుక నాకు దారపోసినట్లయితే విమానం తిరిగి బయలుదేరుతుంది అని దేవేంద్రుడు చెప్పాడు. ఇక రాజ్యం అంతా కూడా చాటింపు వేయించాడు రాజుగారు. అందరూ కూడా బయలుదేరి సైనికులంతా కూడా తిరిగి అనేక రకాల ప్రయత్నాలు చేశారు. అయితే వీళ్ళ దురదృష్టం కొద్దీ అటువంటి వాళ్ళు ఎక్కడా దొరకట్లేదంట. అదే సమయంలో కొందరు సైనికుల దృష్టిలో ఒక గణేశ దూత వచ్చాడు. అక్కడికి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్తున్నారు గణేశ దూతలు. గణేశుడి యొక్క లోకం ఏమిటి తెలుసా మీ అందరికీ? ఆనందలోకం. ఆనందలోకం గణపతి లోకం. ఆనందలోకం లోకానికి ఈ గణేశ దూతలు వచ్చేస్తారు. వచ్చి ఒక మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్తున్నారు. సైనికులు ఏం చేశారంటే వెంటనే ఎంతో పాపం చేసినటువంటి ఆ స్త్రీని ఎందుకు గణేశ లోకానికి తీసుకెళ్తున్నారు అని అడిగారు. అప్పుడు ఆ గణేశ దూతలు ఏం చెప్పారంటే, ఈమె పాపాలు చేసిందో పుణ్యాలు చేసిందో మాకు తెలియదు, కానీ నిన్నంతా ఉపవాసం ఉంది, తెలియకుండానే ఏమీ తినలేదు. చంద్రోదయం అయిన తర్వాత అంటే ప్రతిరోజు కూడా పొద్దున్నే సూర్యోదయం ఏ ప్రకారంగా అవుతుందో అట్లాగే చంద్రోదయం కూడా అవుతుంది. దానికి నిమిషాలతో సహా లెక్క కట్టి చెబుతూ ఉంటారు. కాబట్టి చంద్రోదయం అయిన తర్వాత కొంత ఆహారం తీసుకుంది, రాత్రంతా నిద్రించింది. చంద్రోదయ సమయంలో నిద్ర లేచి కొంత తినడం వల్ల ఆమె తెలియకుండానే సంకష్ట చతుర్థి వ్రతం చేసినటువంటి ఫలితం లభించింది. ఆమెకు ఆయుర్దాయం తీరిపోయింది, మరణించింది. చేసిన పుణ్యం బాగా ఉంది కాబట్టి మేము గణేశ లోకానికి తీసుకెళ్తున్నామని చెప్పారు. అంతేకాకుండా ఎవరైనా తమ జీవిత కాలంలో ఒక్కసారైనా ఈ వ్రతం చేస్తే వాడు గణేశ లోకానికి, స్వానంద లోకానికి చేరుకోవడం జరుగుతుంది. మరణానంతరం పరమేశ్వర అనుగ్రహం కలుగుతుంది, గణేశుని లోకమైనటువంటి ఆనంద లోకాన్ని చేరుకుంటారని చెప్పి చెప్పారు. అప్పుడు గణేశుని యొక్క దూతల్ని సైనికులు బ్రతిమాలారు. ఆ స్త్రీ మృతదేహాన్ని తమకు ఇవ్వండి, అప్పుడు అలా చేస్తే విమానం దగ్గరికి తీసుకెళ్తే కనుక విమానం బయలుదేరుతుంది అని చెప్పి చెప్పారు. అయితే ఆ గణేశ దూతలు ఆమె పుణ్యఫలాన్ని ఇవ్వడానికి అంగీకరించలేదు. ఆమె దేహంపై నుండి వీచిన గాలి ఆ విమానం ఆగిపోయిన చోట చేరి విస్ఫోటనం కలిగించింది. మృతదేహం పుణ్యఫలం పొందింది కావటం వల్ల ఆ దేహాన్ని తాకిన గాలి సైతం పుణ్యాన్ని పొందింది. అందువల్ల ఇంద్రుడి విమానం బయలుదేరింది అని చెప్పుకుంటున్నాం ఇక్కడ. అంటే ఏంటన్నమాట, సంకష్టహర చతుర్థి వ్రతాన్ని ఆచరించినటువంటి స్త్రీ నిజానికి ఆమె వ్రతం చేసిందా?
వ్రతం చేయలే, కానీ చేసిన ఫలితాన్ని పొందింది. ఎందుకంటే ఉపవాసం ఉంది ఆ రోజంతా కూడా తెలియకుండానే ఆహారం తినలేదు. రాత్రి చంద్రోదయం అయిన తర్వాత కొంత ఆహారం తీసుకుంది, అందువల్ల పుణ్యాన్ని పొందింది. మరణించినప్పటికీ కూడా ఆ మరణించిన శరీరం మీద నుంచి వచ్చినటువంటి గాలి విమానానికి తగిలేప్పటికల్లా విమానానికి మంచి చైతన్యం కలిగిందనమాట. ఈ కథ సంకష్ట చవితి ప్రాముఖ్యతను గురించి, సంకష్ట చవితి ఉపవాసం అనే విషయాల గురించి తెలియజేస్తోంది. వినాయకుని భక్తులందరి దృష్టిలో కూడా ఈ వ్రతం చేయడం వల్ల చాలా పుణ్యాన్ని పొందుతారనే భావన కలుగుతుంది. ఈ వ్రత మహత్యం వల్ల ఈ వ్రతాన్ని ఆచరించినటువంటి వాళ్ళు ఎవరైనా సరే గణేశుని లోకమైనటువంటి ఆనంద లోకానికి వెళ్తారని చెప్పి అక్కడ భగవంతుడైనటువంటి గణేశుని ఆశీస్సుల వల్ల నిరతిశయమైనటువంటి ఆనందాన్ని పొందుతారని చెప్పి చెప్పడం జరిగింది. ఈ ప్రకారంగా మనం సంకష్ట వినాయకుడి యొక్క వ్రత కథలు చాలా ఉన్నాయి. ఒక కథ మనం పూర్తి చేసుకున్నాం. సత్యనారాయణ వ్రత కథలో కూడా మనకు తెలిసింది ఐదు కథలు తెలుసు, కానీ మూడు కథలు ఉన్నాయి. స్కాంద పురాణ అంతర్గతమైనటువంటి రేవాఖండంలో సత్యనారాయణ స్వామి యొక్క మహిమ గురించి మూడు కథలు చెప్పారు. కానీ మనం యథాశక్తిగా ఐదు కథలు పూర్తి చేసుకున్నాం ఎప్పటికప్పుడు. అట్లాగే ఇంకా మిగిలిన కథలు కూడా ఒక సందర్భంలో మనం దేవాలయం కట్టినప్పుడు మనం ఈ వ్రతం ఆచరించి సత్యనారాయణ వ్రతం చేసినప్పుడు తొమ్మిది కథలు చెప్పారు, తొమ్మిది కథలు చెప్పుకోవడం జరిగింది. కాబట్టి ఈ ప్రకారంగా ఈ కథ పూర్తయింది. నమస్కారం చేయండి. జయ విఘ్నేశ్వర నమో నమో జగద్రక్షక నమో నమో జయకర శుభకర సర్వ పరాత్పర జగత్ ఉద్ధార నమో నమో మూషిక వాహన నమో నమో మునిజన వందిత నమో నమో మాయా రాక్షస మద అపహరణ మన్మథ హరిసుత నమో నమో విద్యాదాయక నమో నమో విఘ్న విదారక నమో నమో విశ్వసృష్టి లయకారణ శంభో విమల చరిత్ర నమో నమో గౌరీ ప్రియ సుత నమో నమో గంగానందన నమో నమో అథర్వ అద్భుత గాన వినోద గణపతి దేవా నమో నమో నిత్యానంద నమో నమో నిజ ఫల దాయక నమో నమో నిర్మల పురవర నిత్య మహోత్సవ రామనాథ సుత నమో నమో. జై శ్రీ గణేష్ మహారాజ్ కి, సంకష్టహర గణపతి స్వామి వారికి, విజయ గణపతి స్వామి వారికి. అక్షంతలు కలగద్దుకోండి. కాసిన స్వామి వారి ముందు ఉంచి కాసిన మీ మీద వేసుకోండి. ఓం వినాయక దేవతాభ్యో నమః. సంభూత అత్రిగోత్ర సముద్భవ గృహాణ అర్ఘ్యం మయా దత్తం రోహిణి సహిత శశిం చంద్రాయ నమః. ఇదమర్ఘ్యం సమర్పయామి. ఏడు సార్లు వదిలిపెట్టాలి. చంద్రాయ నమః ఇదమర్ఘ్యం సమర్పయామి. యస్య స్మృత్యాచరామోక్త్యాదో పూజా క్రియాదిషు యోనో సంపూర్ణరామ్యాది సంధ్యావంద్య గజాననో. పూజంతా పూర్తయిన తర్వాత మీరు బయటకు వెళ్ళినప్పుడు ఆ నీళ్ళు చేతులు మొదట్లో పోసేయాలి వాటిని. రైట్. సమయాధారం వెంకటేశ్వర సర్వాత్మక శ్రీ వెంకటేశ్వర సుప్రీతో ప్రసన్నో వరదో భవతు. ఒక్కసారి నమస్కారం చేసి ఇంతకు ముందు మీరు ప్రారంభంలో ఏ కోరిక దేవుడికి చెప్పారో అదే కోరిక తలుచుకోండి ఒకసారి. యజమా సర్వేషాం యజమానానాం సహకుటుంబానాం సుబాంధవానాం ఇష్టకామ్యార్థఫల సిద్ధిరస్తు. ఓం క్షేమస్థైర్య ధైర్య విజయ భయాయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధిరస్తు. ధర్మార్థ కామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధిరస్తు. శీఘ్రమేవ శ్రీ సంకష్టహర వినాయక స్వామి దేవత ప్రసాద సిద్ధిరస్తు. అక్షంతలు కొంత కొంత నీళ్లు దేవుడు వదిలిపెట్టండి. తత్సత్ బ్రహ్మార్పణమస్తు. ఏతత్ఫలం పరమేశ్వరార్పణమస్తు. నమస్కారం చేయండి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే మయా దాసోయం ఇతి మాం మత్వా క్షమస్వ గణనాయక మమ సకల అపరాధాన్ క్షమా. దేవుడు కొంచెం ముందుకు తెలపండి. యజ్ఞేన యజ్ఞమయంత దేవాః తాని ధర్మాణి ప్రథమాన్యాసన్ తే ఘనాకం మహిమానస్సుదంతే యత్ర పూర్వే సాధ్యాః.